ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్న సందర్భంగా ముందుగా గౌరవ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు భట్టిప్రోలు మండల పరిషత్ కార్యాలయం మరియు రెవెన్యూ కార్యాలయం ఆవరణలో మండల స్థాయిలోని మహిళలతో ముగ్గుల పోటీలు నిర్వహించి తహసీల్దార్, ఎంపీడీఓ, ఈఓపీఆర్డీ, ఏపీఎం చేతుల మీదుగా బహుమతులు పంపిణీ చేయడం జరిగింది. తదనంతరం అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు పచ్చతోరణాలు కట్టి విద్యుత్ అలంకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, పిఆర్, సెర్ఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
తీస్తున్నాను సార్.
ఆ ఫోన్ బాబురావుకి ఇచ్చి, ఆ ఫోన్ బాబురావుకి ఇచ్చి, అశోక్ నువ్వురా, అశోక్ నువ్వురా, ఆ ఫోన్ ఆయనకి ఇచ్చి.
వస్తున్నాను సార్. భయ్ అయిపోయింది.
నువ్వురా.
వీడియో కొట్టాలా?
పట్టుకోండి, వీడియో వస్తుంది, ఫోటో ఇక్కడ కొట్టేసేయండి.
సరే.
ఇద్దరి మధ్యలో నుంచో.
ఇక్కడ కొట్టేయండి ఫోటో.
సరే సరే సరే.
వనజాకి నువ్వు ఒకటి, అశోక్ నువ్వు ఒకటి పట్టుకో. పిల్లలిద్దరి మధ్యలో నుంచో. మేడం దగ్గర ఎవరు లేకుండా నుంచో. నుంచో. అక్కడ మీ దగ్గర ఒక పిల్లలు ఉంటే మేడం. అమ్మాయి. అదే నువ్వు మారు. ఇట్రా. చుక్కల అమ్మాయికి ఒకటి.
తమ్ముడు రామా, తమ్మి, తమ్ముడు రా.
ప్రైజ్ వచ్చిందంటే దగ్గర చూపించావు.
వస్తున్నది ఆన్లైన్.
పట్టుకో, పట్టుకో.
ఆన్లైన్.
రవణ కెమెరా తిప్పు,
తిప్పాను.
తిప్పిక అది ఇప్పుడు పట్టుకో.
ఫోటో కూడా కొట్టేట ఇది కింద.
ఫోటో కొట్టేసి.
ఓకే ఓకే.
ఓకేనా? గట్టి చప్పట్లు కొట్టండి అందరికి. మరి ముఖ్యంగా మేడం గారికి, సార్కి. ఎందుకంటే షార్ట్ పీరియడ్ లో మనం అనుకోకుండా ఎక్స్పెక్ట్ చేయకుండా ఈ ప్లాన్ చేసాం. పక్కా దృష్టి తెప్పించారు మేడం గారు, సార్ వాళ్ళు అందరూ సపోర్ట్ చేశారు. Thank you అనంటారు. ఇవి జాగ్రత్త లోపల పెట్టాను. మన శిరీష వాళ్ళు లోపల పెట్టాను. ఆ మాట రాకూడదు అసలు. లోపల పెట్టేసి, లోపల పెట్టేసి. ఇచ్చేసాం మేడం, అందరికి వచ్చింది.
అన్నా మీరా?
ఎవరు మన వాళ్ళు ఇంకా ముగ్గురు వేస్తున్నారు, కొంతమంది
అమ్మా.
Phone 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 phone.
Gate దగ్గర వేస్తున్నారు ముగ్గురు, వాళ్ళకి ఆపారు.
ఫోను.